BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వేసవి కాలం దృష్ట్యా మూగ జీవాలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా దాహం తీర్చడానికి జిల్లా అంతటా పశువుల నీటి తొట్టెలు ఏర్పాటు. పశువుల నీటి తొట్టె నిర్మాణాలకు భూమి పూజ చేసిన జిల్లా కలెక్టర్. తిరుపతి, వేసవికాల దృష్ట్యా మూగజీవాలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా దాహం తీర్చడానికి జిల్లా అంతటా ప్రత్యేక పశువుల నీటి తొట్టెలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్ మాట్లాడుతూ, జిల్లాలో వేసవికాల దృష్ట్యా ఉపాధి హామీ పథక నిధులతో మూగ జీవాలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా పశువుల దాహం తీర్చడానికి ప్రత్యేక నీటి తొట్టీలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో వెయ్యి ఆరు వందల పన్నెండు నీటి తొట్టీల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని, వాటి నిర్మాణాల కోసం ఒక్కో నీటి తొట్టీలకు ముప్పై మూడు వేల రెండు వందల ఖర్చు అవుతుందని తెలిపారు. రెండు వారాల్లో అన్ని ప్రాంతాల్లో నిర్మాణాలను ఏర్పాటు చేసేలా పనులు పూర్తి చేయాలని డ్వామా పీడీని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శేఖర్, తహసీల్దార్ జయరాములు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.